తులా రాశి వారికి సంతోషకరమైన జీవితం దానంతటా అదే లభించదు. వారు దాన్ని సృష్టించుకుంటారు. ఇది కేవలం ఒక మంచి మాట మాత్రమే కాదు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం యొక్క ఈ చివరి క్షణాల అతిపెద్ద సత్యం. మనం సమయం యొక్క ఒక నిర్ణయాత్మక మలుపులో నిలబడి ఉన్నాము. అక్కడ చాలామంది ప్రజలు కేవలం నూతన సంవత్సరం వేడుకల కోసం మాత్రమే వేచి ఉన్నారు. కానీ గుర్తుంచుకోండి, క్యాలెండర్ పేజీలు తిప్పినంత మాత్రాన అదృష్టం మారదు. గ్రహాల సంచారం, గోచారం మరియు మీ కర్మల సరైన సమన్వయంతో అదృష్టం మారుతుంది. నమస్కారం మిత్రులారా, జై శ్రీ గణేష్. మీరు తులారాశి లేదా తులా లగ్నానికి చెందిన వారైతే ఈ విశ్లేషణ మీకు కేవలం ఒక సాధారణ రాశిఫలం కాదు. డిసెంబర్ ఇరవై రెండు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక ఖచ్చితమైన కార్యాచరణ ప్రణాళిక. మీరు రెండు వేల ఇరవై ఆరులో మీ పాత సమస్యల భారంతో అడుగు పెడతారా, లేక ఒక కొత్త శక్తి మరియు స్పష్టతతో అడుగు పెడతారా అనేది ఈ పది రోజులు నిర్ణయిస్తాయి.
ఈరోజు ఈ వీడియోలో మనం ఏదో సాధారణ జోస్యం గురించి చర్చించము. మీ మూడవ ఇంట్లో ఏర్పడుతున్న గ్రహాల ఆ అరుదైన మహాసంయోగం గురించి మనం లోతుగా అర్థం చేసుకుందాం. అది మీ ధైర్యాన్ని సవాల్ చేస్తుంది. డిసెంబర్ ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వరకు సమయం మీ మానసిక స్థిరత్వానికి ఎందుకు అగ్ని పరీక్షగా మారుతుందో మరియు డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఏర్పడే గజకేసరి యోగం మీ కెరీర్ మరియు వ్యాపారాన్ని అకస్మాత్తుగా కొత్త శిఖరాలకు ఎలా తీసుకువెళ్తుందో మనం తెలుసుకుందాం. అలాగే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన పెట్టుబడి మరియు ధనం విషయంలో గ్రహాల సంకేతం ఏమిటో కూడా మనం ఖచ్చితంగా అంచనా వేస్తాము. అన్నింటికంటే ముఖ్యమైన మొదటి విషయం మీ మూడవ ఇల్లు. ఇది మీ ధైర్యం, పరాక్రమం, తమ్ముళ్ళు చెల్లెళ్ళు మరియు కమ్యూనికేషన్, భావోద్వేగాల వ్యక్తీకరణ యొక్క ఇల్లు. అక్కడ ఇప్పుడు ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. మీ ఆత్మ మరియు తండ్రికి కారకుడైన సూర్యుడు, మీ శక్తి మరియు కోపానికి కారకుడైన కుజుడు, అంగారకుడు మరియు మరియు మీ లగ్నాధిపతి అయిన శుక్రుడు, ఈ ముగ్గురు ధనుస్సు రాశిలో కలిసి కూర్చున్నారు.
దీని అర్థం ఏంటంటే మీరు ఈ సమయంలో విశ్రాంతి తీసుకునే మూడ్లో ఉండలేరు. మీలో అద్భుతమైన డ్రైవ్ ఉంటుంది. మీరు ఏదో ఒకటి చేయాలనుకుంటారు. మీ మాటను నెగ్గించుకోవాలనుకుంటారు. కానీ కుజుడు మరియు సూర్యుని వేడి మీ లగ్నాధిపతి శుక్రుణ్ణి దహించి వేస్తోంది. దీనివల్ల కొన్నిసార్లు మీరు చాలా ఎక్కువ దూకుడుగా లేదా కఠినంగా ప్రవర్తించవచ్చు. ఇప్పుడు మీ ఐదవ ఇంటికి వద్దాం. అక్కడ కుంభరాశిలో రాహువు కూర్చున్నారు. ఐదవ ఇల్లు మన బుద్ధి, మన పిల్లలు మరియు మన ప్రేమ సంబంధాలకు సంబంధించినది. రాహువు ఇక్కడ పొగ సృష్టిస్తాడు. రాహువు మిమ్మల్ని చాలా క్రియేటివ్గా మారుస్తారు, కానీ అదే సమయంలో గందరగోళాన్ని కూడా ఇస్తారు. మీకు అంతా తెలుసు అని మీకు అనిపిస్తుంది, కానీ బహుశా మీరు ఏదో భ్రమలో జీవిస్తూ ఉండవచ్చు. అలాగే మీ ఆరవ ఇంట్లో మీ నన రాశిలో శనిదేవుడున్నారు. జ్యోతిష్యంలో ఆరవ ఇంటి శనిని అత్యుత్తమంగా భావిస్తారు, ఎందుకంటే
ఆరవ ఇల్లు శత్రువులది మరియు అప్పులది. శని ఇక్కడ కూర్చుని మీ శత్రువులను అణచివేస్తాడు. ఆయన మీతో కష్టపడి పనిచెయ్యి, నేను నీకు ఫలితం ఇస్తాను అని చెప్తున్నారు. ఏ షార్ట్కట్ లేదు, కేవలం హార్డ్ వర్క్ మాత్రమే.
ఇవి కాకుండా గురువు వక్రించి మీ భాగ్యస్థానం అంటే తొమ్మిదవ ఇంట్లో ఉన్నారు. పాత విషయాలను గుర్తు చేసుకోమని, ధర్మానికి దగ్గరగా ఉండమని ఆయన మీకు చెప్తున్నారు. మరియు అతిపెద్ద వార్త, ఇప్పటి వరకు మీ రెండవ ఇల్లు అంటే ధనస్థానంలో ఉన్న బుధుడు డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన మూడవ ఇంట్లోకి వెళ్తాడు. దీని ప్రభావం మీ మాటాట తీరు మరియు బిజినెస్ డీల్స్పై నేరుగా పడుతుంది. ఇది రాబోయే పది రోజుల నాటకం ఆడబోయే వేదిక. ఇప్పుడు రండి, తేదీల వారీగా ఈ సినిమా ఎలా ముందుకు సాగుతుందో చూద్దాం. డిసెంబర్ ఇరవై రెండు సోమవారంతో ప్రారంభిద్దాం. ఈరోజు చంద్రుడు మీ నాలుగవ ఇంట్లో మకర రాశిలో ఉన్నారు. నాలుగవ ఇల్లు ఎవరిది? మీ సుఖం, మీ తల్లి, మీ ఇంటి శాంతికి సంబంధించినది. సోమవారం దించినది. సోమవారం మరియు అన్నిటికంటే మంచి విషయం, ఈరోజు వినాయక చవితి. ఉదయం పది గంటల సమయం పూజకు చాలా విశేషమైనది. వారంలో మొదటి రోజు మిమ్మల్ని బయటి పరుగు పందెం కంటే ఎక్కువగా ఇంటి వైపు లాగుతుంది. మీ మనస్సులో ఒక నిలకడ ఉంటుంది. మీ మూడవ ఇంట్లో సూర్య కుజుల వేడి ఉంది కాబట్టి ఈ నాలుగవ ఇంటి చంద్రుడు ఆ వేడిని చల్లబరిచే పనిచేస్తాడు.
మీ మనసులో ఏదైనా ఆస్తికి సంబంధించిన ఆలోచన ఉంటే లేదా ఇంట్లో ఏదైనా మార్పు చేయాలనుకుంటే ఈరోజు శుభప్రదమైనది. నా సలహా ఏమిటంటే, ఈరోజు వినాయక చవితి నాడు మీ రోజును గణపతి బప్పా నామస్మరణతో ప్రారంభించండి. తద్వారా రాబోయే రోజుల్లో కనిపించబోయే ఒత్తిడి ప్రభావం తగ్గుతుంది. ఇప్పుడు మీరు చాలా శ్రద్ధగా వినాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఈ చర్చలో అత్యంత గంభీరమైన భాగం. డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు. మా డేటా చార్ట్లో ఈ మూడు రోజుల ముందు ఎరుపు రంగుతో స్ట్రెస్ అంటే ఒత్తిడి అని వ్రాయబడి ఉంది. దీనికి జ్యోతిష శాస్త్ర కారణం ఏమిటంటే, ఇరవై మూడవ తేదీన చంద్రుడు మకర రాశి నుండి బయటకు వచ్చి కుంభరాశిలోకి అంటే మీ ఐదవ ఇంట్లోకి ప్రవేశిస్తారు. అక్కడ ముందు నుంచే ఎవరున్నారు? రాహువు. ఎప్పుడైతే మన కోమలమైన మనస్సు అయిన చంద్రుడు మరియు భయం భ్రమలకు కారకుడైన రాహువు ఒకే ఇంట్లో కలుస్తారో దానిని గ్రహణ యోగం లేదా మానసిక గ్రహణం వంటి ప్రభావంగా పరిగణిస్తారు. ఈ మూడు రోజుల్లో మీరు చిన్న చిన్న విషయాల గురించి కూడా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నట్లు గమనిస్తారు. అలా జరిగితే ఏంటి? నా పని కాకపోతే ఎలా? ఇలాంటి ప్రతికూల ఆలోచనలు ఆధిపత్యం చెలాయిస్తాయి.
ఐదవ ఇల్లు ప్రేమకు సంబంధించింది కాబట్టి రాహువు ఇక్కడ అనుమానం లేదా అపార్థాన్ని సృష్టించవచ్చు. పార్ట్నర్తో చిన్న విషయానికే పెద్ద గొడవ జరగవచ్చు. మీరు తల్లిదండ్రులైతే పిల్లల ఆరోగ్యం లేదా వారి ప్రవర్తన గురించి ఆందోళన కలగవచ్చు. తులారాశివారు, ఇది భయపడాల్సిన సమయం కాదు, మేల్కొనాల్సిన సమయం. మీకు కలుగుతున్న ఈ భయం నిజమైనది కాదు. ఇది రాహువు యొక్క భ్రమ అని మీరు అర్థం చేసుకోవాలి. నా సలహా ఏమిటంటే,
ఈ మూడు రోజులలో షేర్ మార్కెట్లో ఊహాగానాలతో పెట్టుబడి పెట్టవద్దు. రాహువు మీకు దురాశను కలిగిస్తాడు, కానీ నష్టం జరగవచ్చు. ఇరవై ఐదవ తేదీ సాయంత్రం వరకు ఏ బంధాన్ని తెంచుకోవడానికి లేదా కలుపుకోవడానికి నిర్ణయం తీసుకోవద్దు. ఈ రోజుల్లో వీలైనంత ఎక్కువ నీరు త్రాగండి మరియు వెండి గ్లాసులో నీరు త్రాగడం మరింత శుభప్రదం, ఎందుకంటే ఇది చంద్రునికి బలాన్ని ఇస్తుంది. డిసెంబర్ ఇరవై ఐదు రాత్రి ఎనిమిది గంటలు కాగానే శక్తి పూర్తిగా మారిపోతుంది. చంద్రుడు కుంభరాశి ఒత్తిడి నుండి బయటపడి మీనరాశిలోకి, అంటే మీ ఆరవ ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఇక్కడ శనిదేవుడు ముందుగానే తన దర్బారు తీర్చి కూర్చున్నారు. మా డేటాలో ఇరవై ఐదు, ఇరవై ఆరు మరియు ఇరవై ఏడు తేదీలను స్టూడెంట్ బెస్ట్ డేట్ అని పిలిచారు.
తరచుగా ప్రజలు చంద్రుడు మరియు శని కలయిక విషయోగం అని, ఇది చెడ్డదని అంటారు. కానీ ఎప్పుడూ అలా జరగదు. ఆరవ ఇల్లు కష్టపడి పనిచేయడం మరియు పోటీకి సంబంధించినది. ఎప్పుడైతే మనస్సు అంటే చంద్రుడు, క్రమశిక్షణ అంటే శనితో కలుస్తాడో, అప్పుడు మనిషిలో ఫోకస్ చేసే సామర్థ్యం వంద రెట్లు పెరుగుతుంది. మీరు విద్యార్థి అయి ఉండి మీ పరీక్ష ఏదైనా రాబోతున్నట్లయితే లేదా ఏదైనా సిలబస్ పూర్తి కాకపోతే డిసెంబర్ ఇరవై ఆరు మరియు ఇరవై ఏడు తేదీల్లో మిమ్మల్ని మీరు గదిలో బంధించుకుని చదువుకోండి. మీకు గుర్తున్నది చాలా కాలన్నది చాలా కాలం పాటు గుర్తుంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఇది కబుర్లు చెప్పుకునే సమయం కాదు. పనిభారం పెరుగుతుంది. బాస్ మీకేదైనా కఠినమైన పనిని అప్పగించవచ్చు. దీనిని శిక్షగా భావించకండి. శనిదేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నారు. మీరు ఈ రెండు రోజులు కష్టపడితే నెల చివరలో ప్రతిఫలం ఖాయం. కాకపోతే ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించండి. ఆరువ ఇల్లు రోగానికి కూడా సంబంధించినది. శని మరియు చంద్రుడు చలి మరియు ఎముకలకు కారకులు. మీకు కాళ్ళ నొప్పులు, మోకాలలో ఇబ్బంది లేదా ఛాతీలో బిగుతుగా అనిపించవచ్చు. చల్లని పదార్థాలకు దూరంగా ఉండండి. ఇప్పుడు మనం అందరూ ఎదురుచూస్తున్న ఆ భాగంలోకి వచ్చాము.
అత్యుత్తమ రోజులు డిసెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మరియు ముప్పై. ఈ మూడు రోజులను మీ చార్ట్లో జాబ్ బెస్ట్ డేట్గా గుర్తించడం జరిగింది. ఇరవై ఎనిమిదవ తేదీన చంద్రుడు మీ ఏడవ ఇంట్లోకి అంటే మేషరాశిలోకి వస్తారు. ఏడవ ఇల్లు భాగస్వామ్యం, వ్యాపారం మరియు పబ్లిక్ ఇమేజ్కి సంబంధించినది. ఇక్కడ నుండి చంద్రుడు నేరుగా మీ లగ్నాన్ని చూస్తాడు. అంటే మీ మనస్సు మరియు మీ వ్యక్తిత్వం ఒకే లైన్లోకి వస్తాయి. మీ ఆత్మవిశ్వాసం తిరిగి వస్తుంది. ఇరవై తొమ్మిదవ తేదీన ఆకాశంలో రెండు అద్భుత సంఘటనలు జరుగుతున్నాయి. మొదటిది గజకేసరి యోగం. తొమ్మిదవ ఇల్లు అంటే భాగ్యస్థానంలో కూర్చున్న గురువు దృష్టి ఏడవ ఇంటి చంద్రునిపై పడుతుంది. గురువు మరియు చంద్రుని ఈ దృష్టి సంబంధం సంబంధం మీకు సమాజంలో గౌరవ మర్యాదలను ఇస్తుంది. మీరు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తుంటే లేదా ఏదైనా క్లయింట్తో అవును అనిపించాలనుకుంటే ఇరవై తొమ్మిదవ తేదీన ఆ మీటింగ్ ఫిక్స్ చేసుకోండి. విజయం మీదే అవుతుంది. రెండవ సంఘటన బుధ గ్రహ రాశి మార్పు. ఇరవై తొమ్మిదవ తేదీనే బుధుడు వృశ్చిక రాశి నుండి బయటకు వచ్చి ధనుసు రాశిలోకి, అంటే మీ మూడవ ఇంట్లోకి ప్రవేశిస్తారు.
ఇప్పటి వరకు బుధుడు రెండవ ఇంట్లో ఉన్నారు. కాబట్టి మీరు డబ్బు ఆదా చేయడంపై దృష్టి పెట్టారు. ఇప్పుడు బుధుడు మూడవ ఇంట్లో సూర్యుడు మరియు కుజునితో కలిసి వస్తారు. దీని ప్రభావం ఏమిటంటే మీ కమ్యూనికేషన్ స్కిల్స్లో మెరుపు లాంటి వేగం వస్తుంది. మీరు మాట్లాడేది జనం వింటారు. సేల్స్, మార్కెటింగ్, మీడియా మరియు రచనలతో సంబంధం ఉన్నవారికి ఈ సమయం బంగారానికి సువాసన అద్దినట్లుగా ఉంటుంది. అందుకే ఇంటి నుండి బయటికి రండి, ప్రజలను కలవండి, నెట్వర్కింగ్ చేయండి. ఇది ఒంటరిగా కూర్చునే సమయం కాదు, అదృష్ట ద్వారాన్ని తట్టే సమయం. మరియు ఇప్పుడు సంవత్సరం చివరి రోజు, ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. చంద్రుడు ఇప్పుడు వృషభ రాశిలోకి, అంటే మీ ఎనిమిదవ ఇంట్లోకి వచ్చారు. జ్యోతిష్యంలో ఎనిమిదవ ఇంటిని తరచుగా భయంతో చూస్తారు, ఎందుకంటే ఇది అకస్మాత్తుగా జరిగే సంఘటనల ఇల్లు. కానీ ఆగండి, మీ డేటాలో ఈ రోజు కోసం ఒక ప్రత్యేక గమనిక ఉంది. షేర్ మార్కెట్ పెట్టుబడి పెట్టండి. ఈ వైరుధ్యం ఎందుకు? ఎందుకంటే ఎనిమిదవ ఇల్లు దాగి ఉన్న ధనం మరియు కష్టపడకుండా వచ్చే ఆదాయం కూడా.
వృషభ రాశి చంద్రునికి ఉచ్చరాశి. కాబట్టి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ మీ అంతర్జ్ఞానం, అంటే ముందస్తు ఊహ చాలా చురుగ్గా ఉంటుంది. ఈరోజు జూదం కోసం కాదు, ఈరోజు రీసెర్చ్ కోసం. మీరు దీర్ఘకాలికంగా ఏదైనా షేర్లో లేదా మ్యూచువల్ ఫండ్లో డబ్బు పెట్టాలనుకుంటే ముప్పై ఒకటో తేదీ శుభప్రదం. కానీ ఒక హెచ్చరిక కూడా ఉంది. ఇది సంవత్సరం చివరి సాయంత్రం కాబట్టి మీరు పార్టీ చేసుకుంటారు. ఎనిమిదవ ఇల్లు అకస్మాత్తుగా వచ్చే సమస్యలది కూడా. ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. ఎనిమిదవ ఇంటి చంద్రుడు కొన్నిసార్లు కడుపు నొప్పినివ్వవచ్చు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. సంవత్సరాంతం సంతోషంతో ముగించండి, నిర్లక్ష్యంతో కాదు. మిత్రులారా, ఇప్పటి వరకు పటి వరకు మనం కెరియర్, బిజినెస్ మరియు డబ్బు గురించి మాట్లాడుకున్నాం. కానీ ఒక ఇంటిని ఇల్లుగా మార్చే మన గృహిణులు మరియు తల్లులు, సోదరీమణులు లేకుండా ఈ రాశిఫలం అసంపూర్ణం. మీరు ఒక హౌస్ వైఫ్ అయితే ఈ పది రోజులు మీకు ఒక రోలర్ కోస్టర్ లాగా ఉండవచ్చు. మీ చార్ట్లో గ్రహాల స్థితి నేరుగా మీ ఇంటి వాతావరణం, మీ మానసిక శాంతి మరియు మీ పిల్లలను ప్రభావితం చేస్తుంది.
ప్రారంభం చాలా బాగుంది. డిసెంబర్ ఇరవై రెండవ తేదీన వినాయక చవితి మరియు చంద్రుడు మీ నాలుగవ ఇంట్లో ఉన్నారు. నాలుగవ ఇల్లు మీ స్వంత సామ్రాజ్యం, మీ ఇల్లు. ఈరోజు మీకు ఇంటిని అలంకరించాలని, శుభ్రం చేయాలని లేదా ఏదైనా మతపరమైన కార్యక్రమం చేయాలని అనిపిస్తుంది. మీరు చాలా కాలంగా ఇంట్లో ఏదైనా మార్పు చేయాలని లేదా ఏదైనా కొత్త వస్తువు తేవాలని ఆలోచిస్తుంటే సోమవారం ఉత్తమమైన రోజు. ఇంట్లో శాంతి ఉంటుంది మరియు మీకు మీ పనిలో ప్రశాంతత లభిస్తుంది. కానీ
డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు తేదీల్లో మీరు కొంచెం జాగ్రత్త వహించాలి. నేను ముందు చెప్పినట్లుగా ఈ మూడు రోజుల్లో చంద్రుడు మరియు రాహువు మీ ఐదవ ఇంట్లో కలుస్తున్నారు. ఐదవ ఇల్లు సంతానంది. బహుశా ఈ మూడు రోజుల్లో మీకు మీ పిల్లల భవిష్యత్తు, వారి చదువు లేదా వారి ఆరోగ్యం గురించి చాలా ఎక్కువ ఆందోళన కలగవచ్చు. పిల్లలు మీ మాట వినడం లేదని మీకు అనిపించవచ్చు. రాహువు మీ మనస్సులో అనుమానాన్ని సృష్టించవచ్చు. బహుశా అత్తమామల వైపు నుండి ఏదైనా చిన్న మాట మిమ్మల్ని చాలా ఎక్కువగా బాధించవచ్చు మరియు మీరు దాని గురించి రోజులు తరబడి ఆలోచిస్తూ ఉండవచ్చు. నా సలహా ఏమిటంటే, ఈ మూడు రోజుల్లో మౌనం వహించడం మీ అతిపెద్ద ఆయుధం. పిల్లల మీద కోపగించుకునే బదులు వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
ఇది రాహువు ప్రభావం. ఇది ఇరవై ఐదవ తేదీ సాయంత్రం ముగుస్తుంది. తర్వాత డిసెంబర్ ఇరవై ఆరు మరియు ఇరవై ఏడు తేదీల్లో చంద్రుడు ఆరవ ఇంట్లో శనితో ఉన్నప్పుడు ఇది మీకు శారీరకంగా అలసట కలిగించే సమయం అవుతుంది. ఆరవ ఇంటి శని నడుము నొప్పి లేదా కాళ్ల నొప్పులను ఇవ్వవచ్చు. బహుశా ఈ రోజుల్లో మీ పని మనిషి సెలవు పెట్టవచ్చు లేదా ఇంటికి అతిథులు రావచ్చు. దీనివల్ల పని భారం అకస్మాత్తుగా పెరుగుతుంది. ఈ రెండు రోజుల్లో సూపర్ ఉమెన్ అవ్వడానికి ప్రయత్నించకండి. శరీరం సహకరించకపోతే విశ్రాంతి తీసుకోండి. పని జరుగుతూనే ఉంటుంది, కానీ ఆరోగ్యం ముఖ్యం. శుభం ప్రధానమే అంతం. డిసెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మరియు ముప్పై మీకు చాలా సంతోషకరంగా ఉంటాయి. చంద్రుడు ఏడవ ఇంట్లో ఉంటారు. ఇది భర్త ఇల్లు. ఈ రోజుల్లో మీ భర్త మూడ్ చాలా బాగుంటుంది. మీకు వారి పూర్తి సహకారం లభిస్తుంది. మీరు వారిని ఏదైనా అడగాలనుకుంటే, అది ఎక్కడికైనా వెళ్ళడం గురించి కావచ్చు లేదా ఏదైనా గిఫ్ట్ కావచ్చు, ఇది సరైన సమయం. ఇరవై తొమ్మిదవ తేదీన బుధుడు రాశి మారడం వల్ల మీ సోషల్ లైఫ్ కూడా యాక్టివ్ అవుతుంది. ఇరుగు పొరుగువారు లేదా బంధువులతో మంచి సమయం గడుస్తుంది. గృహిణులందరికీ ఒక ప్రత్యేక సలహా. మీ మూడవ ఇంట్లో సూర్యుడు మరియు కుజుడు కూర్చున్నారు. కొన్నిసార్లు పని ఒత్తిడిలో మీ మాట చాలా కఠినంగా రావచ్చు.
కోపంలో వచ్చిన మాటలు వెనక్కి రావని గుర్తుంచుకోండి. అందుకే ఈ పది రోజులు మీ మాటల్లో కొంచెం తీపిని నిలుపుకోండి, మిగిలిందంతా శుభప్రదంగా ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఇది పది రోజుల విస్తృతమైన ప్రయాణం. చాలా సమాచారం ఉంది. కాబట్టి మీకు గుర్తుండేలా దీన్ని సులభమైన మాటల్లో సారాంశం చేసుకుందాం. ఈ సినిమాకు మూడు ముఖ్య భాగాలున్నాయి. మొదటిది డిసెంబర్ ఇరవై మూడు నుండి ఇరవై ఐదు. ఇక్కడ రాహువు మరియు చంద్రుడు ఉన్నారు. ఇక్కడ మీరు మీ మనస్తత్వాన్ని సంభాళించుకోవాలి, ఒత్తిడి తీసుకోవద్దు. రెండవది డిసెంబర్ ఇరవై ఆరు మరియు ఇరవై ఏడు. ఇక్కడ శని మరియు చంద్రుడు ఉన్నారు. ఇక్కడ మీరు నిశ్శబ్దంగా కష్టపడి పనిచేయాలి. మరియు మూడవది డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి ముప్పై. ఇక్కడ గజకేసరి యోగం ఉంది. ఇక్కడ మీరు ప్రపంచం ముందుకు వచ్చి మీ విజయాన్ని చాటాలి. మొత్తం పది రోజుల్లో ఒక విషయం గుర్తుంచుకోవాలి: మాట కాఠిన్యం.
గుర్తుంచుకోండి, మీ మూడవ ఇంట్లో సూర్యుడు మరియు కుజుడు ఉన్నారు మరియు ఇరవై తొమ్మిదవ తేదీన బుధుడు కూడా అక్కడికే వస్తున్నారు. మూడవ ఇల్లు గొంతు మరియు మాటకు సంబంధించినది. మీ దగ్గర శక్తి చాలా ఉంది, కానీ ఆ శక్తిని మాటల బాణాలుగా మార్చి మీ ఆత్మీయుల మీద ప్రయోగించకండి. ముఖ్యంగా తమ్ముళ్ళు, చెల్లెళ్ళు మరియు ఇరుగు పొరుగు వారితో. కోపం వస్తే పది సెకండ్లు ఆగండి, తర్వాత మాట్లాడండి. లేకపోతే తయారైన గజకేసరి యోగం కూడా పాడవచ్చు. ఇప్పుడు ఈ సవాళ్లను ఎదుర్కోవటానికి మరియు శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటానికి నేను మీకు తులా రాశి ప్రకారం కొన్ని చాలా ఖచ్చితమైన మరియు సాత్విక పరిహారాలు చెప్తున్నాను. మొదటిది, డిసెంబర్ ఇరవై మూడు నుండి ఇరవై ఐదు మధ్య వచ్చే మానసిక ఒత్తిడి కోసం. రాహువు మరియు చంద్రుడు కలిసినప్పుడు శివుడే ఏకైక ఆధారం. ఇరవై మూడు, ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు తేదీల్లో ఉదయం స్నానం చేసిన తర్వాత శివలింగంపై పచ్చిపాలు మరియు నీరు కలిపి అభిషేకం చేయండి మరియు కనీసం నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ జపించండి. ఇది మీ మనస్సు చుట్టూ ఒక రక్షణ కవచాన్ని ఏర్పరుస్తుంది. రెండవ పరిహారం, కెరీర్ మరియు అడ్డంకుల నివారణ కోసం. డిసెంబర్ ఇరవై రెండవ తేదీన వినాయక చవితి. గణేశుడికి ఇరవై ఒకటి గరిక పోచలను సమర్పించండి మరియు ఓ విఘ్నహర్త, నా కెరీర్లో వచ్చే అడ్డంకులను తొలగించు మరియు నా మాటలో తీపిని ప్రసాదించు అని ప్రార్థించండి. ఇరవై తొమ్మిదవ తేదీన జరిగే బుధ గోచారానికి ఇది రామబాణం లాంటిది.
మూడవ పరిహారం
శక్తి సమతుల్యత కోసం. సూర్యుడు మరియు కుజుని వేడిని సమతుల్యం చేయడానికి ప్రతిరోజు ఉదయం సూర్యదేవుడికి అర్ఘ్యం ఇవ్వండి. రాగి పాత్రలో నీరు తీసుకోండి. అందులో ఒక చిటికెడు కుంకుమ లేదా ఎర్రటి పువ్వు వేయండి. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం నిలిచి ఉంటుంది, కానీ అహంకారం నశించిపోతుంది. మిత్రులారా, చివరిగా ఇంతే చెప్తాను. తులా రాశి చిహ్నం త్రాసు. మీ జీవితం ఎప్పుడూ సమతుల్యత వెతకడం గురించే ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు వెళ్తూ వెళ్తూ మిమ్మల్ని కొంచెం భయపెడుతుంది, ఆపై చాలా ఇస్తుంది. ఇదంతా బ్యాలెన్స్ చేసుకునే ప్రక్రియ. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి మీరు పడుకునేటప్పుడు మీ మనసులో ఎటువంటి ఫిర్యాదులు పెట్టుకోవద్దు. ఒక స్వచ్ఛమైన పలక లాంటి మనసుతో మనసుతో రెండు వేల ఇరవై ఆరును ఆహ్వానించండి. నా మరియు ఈ విశ్వం యొక్క సమస్త సానుకూల శక్తి మీతో ఉంది. ఈ విశ్లేషణ మీకు కొంచెం దిశానిర్దేశం చేసిన లైక్ బటన్ నొక్కి ఈ శ్రమను మెచ్చుకోండి. మీ తులా రాశి మిత్రులు మరియు కుటుంబ సభ్యులతో దీన్ని షేర్ చేయండి. తద్వారా వారు కూడా అప్రమత్తంగా ఉండగలరు. మరియు మీరు రెండు వేల ఇరవై ఆరులోని ప్రతి నెల విస్తృత విశ్లేషణ మీ వరకు చేరాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను తప్పకుండా నొక్కండి. మీ అందరికీ రాబోయే సమయం శుభప్రదంగా, మంగళకరంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. హర్ హర్ మహాదేవ్.